హాయ్ హలో ఫ్రెండ్స్, ఎండాకాలం కదా అని చెప్పి నేను మా ఫ్రెండ్స్ కలిసి కోడదోళ్ళని అయితే చెరువు దగ్గర తీసుకొని వచ్చాము. అవి ఇప్పుడు ఎలా వెళ్తాయో చూడాలి మరి. ఇన్ని నీళ్ళు చూసేసరికి భయపడి రావేమో అనుకున్నాను, కానీ మొత్తానికి బాగానే అయితే మాతో పాటు చెరువు లోపలికైతే వచ్చేసాయి. చూడండి ఇప్పుడు ఎలా వెళ్తాయో. అవి మాతో పాటు ఏమాత్రం భయపడకుండా లోపలికైతే వచ్చాయి. పాపం దాహం వేసినట్టుంది చూడండి, ఇప్పుడు వాటర్ తాగుతాయి. ఒకటి వస్తేనే ఇంకోటి కూడా వస్తుంది, లేకపోతే అది కూడా రాదు. అన్నిటి మధ్య అనుబంధం అలాంటిది మరి. చూడండి నిదానంగా వెళ్తూ ఉన్నాయి. భయపడి ఎక్కడ వెనక్కి వెళ్ళిపోతాయేమో అనుకుంటా ఉన్నాను, కానీ బాగానే అయితే లోపలికి వెళ్ళినాయి. ఏయ్ మళ్ళీ వెళ్తున్నాయిరా. కొన్ని దోళ్ళు అయితే అసలు భయపడి, ఇంతకుముందు నేను తోలుకొచ్చినప్పుడు అవి భయపడాయి, కానీ ఇవి మాత్రం ఏమాత్రం భయపడకుండా మాతో పాటు ఎలాగే లోపలికి వస్తూ ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్ ఎలా వెళ్తున్నాయో. పాండి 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 లోపల పాండి. ఎండలకి ఫ్రెష్గా మేము స్నానం చేపిస్తామండి. ఇంకొంచెం లోపల తీసుకెళ్ళినారా, నీళ్ళు బాగా లోతుగా ఉన్న దగ్గర తీసుకెళ్ళండి. పాండి పాండి. రెండు అయితే మెల్లగా లోపలికైతే వచ్చేసాయి. ఇదిగో చూడండి మా ఫ్రెండ్ వీడైతే అసలు వాటి మీద నీళ్ళు జల్లను, వాటితోటి వీళ్ళు బాగా ఎంజాయ్ చేశారు. ఏదో సరదాగా తీసుకొని వచ్చాం కానీ బాగా ఫుల్ ఎంజాయ్ చేశారు ఆ రోజంతా. ఏయ్ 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 వాటితో నీళ్ళు జల్లుతూ వాటికి బాగా స్నానం చేయించారు. అయితే చూడండి ఇప్పుడు మరి నా ఫ్రెండ్స్ చేసే విచిత్రమైన పనులు. అవైతే కొంచెం భయపడుతున్నట్టే ఉన్నాయి, ఎందుకంటే వీళ్ళంతా కొత్త వాళ్ళు, వాటి దగ్గరికి ఎప్పుడు రాలేదు. ఫస్ట్ టైం అయితే వచ్చారు. వచ్చినా కానీ అవి ఏమాత్రం భయపడకుండా కొంచెం ధైర్యంగానే ఉన్నాయి. చూడండి పాపం భయం భయంగా చూస్తున్నాయి అటు ఇటు. అయినా ఏం అంటం లేదు ఎవరిని కూడా. మంచి మంచి కోడదోళ్ళు అయితే మాత్రం ఇవి. వాడు మాత్రం అసలు ఆగనే ఆగటం లేదు, వచ్చిన కాడి నుంచి నీళ్ళు చల్లుతూనే ఉన్నాడు. అరే అరే మొఖం చల్లే కదరా, పట్టుకో పట్టుకోరా దాన్ని, తాడు తీసి పట్టుకో. మకాన్ మకాన్ చల్లొద్దా, మకాన్ చల్లితే వెళ్ళిపోతుంది. భయపడకుండా అయితే ఉన్నాయి పాపం. అరే అరే వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది, పట్టుకోరా పట్టుకోరా. వాటిని పట్టుకొని పట్టుకొని తాడిప్పు తీసేసి. అరే నువ్వు రొంచేపు ఆగరా నాయనా, నువ్వు నీళ్ళు చల్లటం మాత్రం ఆపటం లేదు. అవి ఏందో కొత్తగా ఉంది వాటికి పాపం లోపల తీసుకొచ్చేసరికి.
వాటిని కడగండి రా, కడగండి. నిదానంగా వాటి దగ్గరికి వెళ్ళి చల్లండి రా, దూరం దూరంగా ఉండి చల్లితే అవి దగ్గరికి వెళ్ళరా, దగ్గరికి వెళ్ళు. చూడండి రెండు ఎలా ఉన్నాయి, అన్నదమ్ముల్లాగే ఉన్నాయి. రాజేశ్వరం చూడండి రెండు కోడదోళ్ళలో. కడగండి బా, కడగండి రా, కడగండి. అరే ఈ కంట్లో చల్లమాకరా. అరే అరే వీడైతే అసలు ఏమాత్రం ఆగటం లేదు, చెప్పినా అదే చల్లతానే ఉన్నాడు అలాగే. చూడండి వీళ్ళైతే ప్రయోగాలు చేస్తున్నారు వాటితో, అవి మాత్రం అసలు కదలను కూడా కదలలేదు. ఇవి చాలా మంచి కోడదోళ్ళు ఫ్రెండ్స్. ఇలా ఏ కోడదోళ్ళు అయినా మీకు దగ్గర ఉంటే కామెంట్ చేయండి. ఇలా నీళ్ళలో తీసుకెళ్ళినా కానీ అలాగే నిలబడినాయి చూడండి. ఇప్పటి వరకు ఎంత బాగా నిలబడినాయి చూస్తున్నారు కదా. ఇదో ఇప్పుడు అక్కడ వస్తున్నాడు చూడండి. వాడు వస్తున్నాడు అంటే అసలు ఇవి ఎట్టున్నాయి ఎట్టు మారిపోతాయి చూడండి. అడుగో అడుగో వస్తా అడుగో. అరే రాగానే మట్టి చల్లటం. ఇదో వాడు వస్తున్నాడు అంటే సూచనలు అలా ఉంటాయి మరి. ఇదో చూడండి మరి ఎట్టున్నాయి అట్టు వెళ్ళిపోయినాయి వాడు వస్తున్నాడు అనగానే. వాడిని చూసి భయపడిపోతున్నాయి. ఒరే ఈయన దొక్కే, ఒరే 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 బా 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 బా, ఈడు పిల్లోడు కదరా నాయనా, ఈడు చేసే పనులు ఎట్టన్నీ అట్టు వెళ్ళిపోయినాయి. మా ఫ్రెండ్స్ అయితే అసలు ఏయ్ ఏయ్ కంట్రోల్ కంట్రోల్ తలుపులో కంట్రోల్. చూశారు కదా ఫ్రెండ్స్, వాడు ఎప్పుడైతే వచ్చాడో అన్నీ ఎట్టంటే అట్టు వెళ్ళిపోయినాయి. అవైతే భయపడ్డాయి కొంచెం, ఎవర్రా ఈడు కొత్తగా ఉన్నాడు మనిషి అని కొంచెం భయపడ్డాయి. అరే దగ్గర తీసుకురంట దాన్ని కూడా. సరే ఆడా కడుగులేరు అని చెప్పు దాన్ని. దీన్ని ఇక్కడ కడగండి, ఇక్కడ కడగండి. ఆడా ఈడు మళ్ళీ ఈడికి వచ్చాడా, ఈడు రోజు కూడా ఖాళీగా ఉండడు. ఇప్పుడు కడగండి రా, బాగా కడగండి, నిదానంగా కడగండి. అరే ఈడు మళ్ళీ ఇక్కడే ఉన్నాడా? అరే రే నువ్వు గమ్ముగా ఉంటారా, నువ్వు చల్లబొద్దు, నువ్వు కడగవద్దు, ఏమొద్దు, నువ్వు గమ్ముగా ఉంటారా. ఈడు వచ్చాడంటే మళ్ళీ ఏం జరుగుతుందనో భయంగా ఉంది. వీళ్ళు చూడడానికి అల్లరి చేస్తూ ఉంటారు కానీ నిజానికి చాలా మంచివాళ్ళు. ఇలా ఎందుకంటే నేను ఎప్పుడైతే ఇలా ఎద్దులు కడగదామరా చెరువులోకి తీసుకెళ్దారా అని ఎప్పుడైతే చెప్పానో అప్పుడే వీళ్ళు ఏం ఆలోచించకుండా పదరా వెళ్దాం అని చెప్పి వాళ్ళ సొంత ఎద్దుల్లాగా వాళ్ళే వచ్చి కడుగుతున్నారు. వాళ్ళే ముందు వచ్చి నాకన్నా ముందు వాళ్ళే తీసుకొని వచ్చారు. చూశారు కదా ఫస్ట్లో వాళ్ళే తీసుకొని వస్తున్నారు. ఇది వీళ్ళకి ఖచ్చితంగా thanks అయితే చెప్పాలి ఫ్రెండ్స్. మీకు ఇలాంటి ఫ్రెండ్స్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వాటితో అయితే వీళ్ళు బాగా ఎంజాయ్ చేశారు, బాగా వాటితో ఆడుకున్నారు, బాగా చాలా సేపు అయితే ఉన్నారు, ఒక 2 అవర్స్ దాకా ఉన్నారు. వీడు బాగా అయితే ఎంజాయ్ చేశారు. అయితే కోడిదూడలు మాత్రం నిజంగా చాలా గ్రేట్. అవి ఏమాత్రం కదలకుండా ఉన్నాయి, ఇంతమంది ఉన్నా బెదరకుండా అలాగే ఉన్నాయి. ఏ వీడు కూడా ఇప్పుడు నీళ్ళు చల్లుతున్నాడు చూడండి.
వాళ్ళ సొంత కోడదూడలాగానే కడుగుతున్నారు. నిజంగా చాలా గ్రేట్ ఫ్రెండ్స్. ఏ ఈడైతే డ్యాన్స్ కూడా వేస్తున్నాడు. వీళ్ళు మామూలుగా స్విమ్ చేద్దామని వచ్చారు, కానీ ఇక్కడ కోడదూడలతోటే కడిగేస్తున్నాను వాళ్ళని. అబ్బో, వీడు కడగదామా వద్దా, మురికి పోద్దా వద్దా అన్నట్టు కడుగుతున్నాడు ఈడైతే. మొత్తానికైతే వీళ్ళు నిజంగా మొత్తానికి రెండింటిని బాగా కడిగారు. కడిగింది చాలు, ఇంక తీసుకురండ్రా అని చెప్పాను. అవి తీసుకొని వస్తుంటే అవి అబ్బా ఫుల్ ఫైర్ మీద వస్తున్నాయి చూడండి. అవి ఇంతసేపు నీళ్ళలో ఉండేసరికి వాటికి బాగా కోపం వచ్చేసింది. వచ్చేటప్పుడు పరిగెత్తుకుంటూ వస్తున్నాయి. అరే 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 ఆగకుండా వచ్చేసినాయి. అబ్బా, మా ఫ్రెండ్స్ని అయితే లాక్కొని వచ్చేసినాయి. అరే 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 అమ్మా, చిన్న పవర్ కాదు వాటికి. Thank you for watching, friends. Thank you all.